హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. మనం ఈరోజు వీడియోలో వేడి నీళ్ళు అవసరం లేకుండా, మినప్పప్పు అవసరం లేకుండా చాలా ఈజీగా అనుకున్న పది నిమిషాలకే గంటలో వందలకు పైగా మురుకుల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది నేను మీతో ఈరోజు వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. ఇంట్లో వట్టి బియ్యం పిండి ఉంటే చాలు, మనము అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా పదే పది నిమిషాల్లో మనకు కావాల్సినన్ని మురుకుల్ని మనము చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇవి వేసుకోవడము చేసుకోవడము చాలా ఈజీ, అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఇప్పుడు దీన్ని ఎలా చేసుకోవాలన్న ప్రిపరేషన్ అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని దాంట్లో బియ్యం పిండి నాలుగు కప్పులు వేసుకోవాలి. దానికి తగ్గట్టు ఒక కప్పు పప్పులు తీసుకొని దాన్ని మెత్తని పౌడర్ లాగా మిక్సీ వేసుకోవాలి. తర్వాత మనం ఆల్రెడీ మెజర్మెంట్ చేసి పెట్టుకున్న నాలుగు కప్పుల బియ్యం పిండిలో ఇక్కడ నేను బియ్యం పిండి ఆల్రెడీ మనకు స్టోర్లో దొరికే బియ్యం పిండినే తీసుకున్నాను. తర్వాత దీంట్లో మనం ఉప్పు, కారం, అలాగే నువ్వులు ఇవన్నీ మనకు టేస్ట్కి తగ్గట్టు ఎవరికి ఎలా టేస్ట్ అవసరమో, ఎక్కువ కావాలంటే ఎక్కువ, లేదంటే తక్కువ కావాలంటే తక్కువ, ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు వేసుకొని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత మనం దీంట్లో ఆల్రెడీ కలిపి పెట్టుకున్న పిండిలో వేడి వేడి నూనె అనేది వేసుకోవాలి. ఇలా నూనె వేడివేడిగా వేసుకోవడం వల్ల మనకు మురుకులు చుట్టలు అనేది చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయి. ఇలా మనం మొత్తము చేత్తో బాగా ఆ ఆయిల్ అనేది పిండికి బాగా పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా చేత్తో మనం చేస్తే అలా ఉండల్లాగా రావాలన్నమాట. దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ వరకు పక్కన పెట్టేసి తర్వాత దీంట్లో మనం ఇప్పుడు వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా మొత్తం పిండిని ఒకటేసారి కలుపుకోకుండా కొంచెం కొంచెం పిండిని తీసుకొని కలుపుకోవడం వల్ల చుట్టలు అనేది బాగా వస్తాయి. తర్వాత దీంట్లో మనం వేడి నీళ్ళు వేయాల్సిన అవసరం లేదు కాబట్టి చాలా ఈజీగా తొందరగానే మనము దీన్ని చేసేసుకోవచ్చు. మనము చపాతీ పిండి తడుపుతున్న విధంగానే దీంట్లో కొంచెం కొంచెం వాటర్ అనేది వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే మనకు మురుకులు అనేది అంత క్రిస్పీగా అంత టేస్టీగా వస్తాయి. వీడియోలో చూపిస్తున్న విధంగా మనం బాగా చేత్తో పిసుక్కుంటూ బాగా కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో వస్తే మనకు పిండి అనేది రెడీ అయిపోతుంది. ఇలా మనము ఈ జార్ని తీసుకొని మనకు కావాల్సిన బిల్లని వేసుకొని మనం ఇప్పుడు చుట్టలు అనేది మురుకులు అనేది రెడీ చేసుకోవచ్చు. తర్వాత మనం దాంట్లో పెట్టేటప్పుడు కూడా చేత్తో బాగా కలుపుకుంటూ పిసుక్కుంటూ మనము పిండి అనేది దాంట్లో ఫిల్ చేసుకోవాలి.
ఇలా మనకు ఎలా కావాలంటే అలాగా చాలా ఈజీగా ఈ మురుకులు అనేది చాలా టేస్టీగా ఉంటాయి. బాగా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. పిల్లలకు ఒకసారి చేసి పెట్టుకుంటే మనము ఇంట్లో ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు ఇవి స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు పిల్లలకు తినడానికి చాలా ఈజీగా ఉంటాయి. మనం బయట తీసుకునే ఏ స్నాక్స్ అయినా కానీ ఒక్కరోజు రెండు రోజుల్లో అయిపోతాయి కాబట్టి మన పిల్లలకు ఇలా చేసి పెడితే మనం చాలా ఈజీగా ఇంట్లో పిల్లలకు స్నాక్స్ అనేది రెడీ అయిపోతాయి. ఇలా కవర్ మీద మనకు కావాల్సిన సైజులో మురుకులు అనేది రెడీ చేసుకోవాలి. తర్వాత అలా లేకపోతే ఇలా ఒక స్పూన్ మీద కూడా ఇలా వేసుకోవచ్చు. దీన్ని ఇలా డైరెక్ట్గా మనము ఆయిల్లో వేడి చేసుకోవచ్చు. తర్వాత మనం కవర్ మీద వేసుకునేటివి కూడా అలా తీసుకొని మనము ఆయిల్లో ఫ్రై చేసుకోవచ్చు. డైరెక్ట్గా చేసుకోవడానికి రాని వాళ్ళు అలా ఒక స్పూన్ మీద వేసుకొని మనం నూనెలో ఫ్రై చేసుకోవచ్చు. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని మనం ఆయిల్ మొత్తం బాగా క్రిస్పీగా వచ్చేంత వరకు, క్రిస్పీ మొత్తం మనకు ఈ నూనె అనేది క్రిస్పీనెస్ ఎలా తెలుస్తుంది అంటే చుట్టలు మొత్తం ఆయిల్ అనేది మొత్తము నురగ అనేది తగ్గిపోవాలన్నమాట. ఇలా మొత్తం నురగ అనేది తగ్గిపోతే మనకు చుట్టలు అనేది రెడీ అయినది తెలిసిపోతుంది. ఇలా మనం మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని చిన్నగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల నూనె అన్నది అస్సలు పీల్చకుండా చాలా క్రిస్పీగా వస్తాయి. అదే పిండితో మనము వేరే బిల్ల కూడా వేసుకొని ఇంకో రకంగా కూడా చేసుకోవచ్చు. ఒక పిండితో మనం ఎన్ని రకాల మురుకులనైనా రెడీ చేసుకోవచ్చు. పిల్లలకు ఇలా పొడుగు పొడుగా బాగా తినడానికి ఇష్టపడతారు కాబట్టి ఇలా కూడా చేసి చూడండి, చాలా బాగుంటాయి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు కూడా చాలా ఈజీగా వచ్చేస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్.